Suryakumar Yadav team నుండి ఆ ముగ్గురిని తప్పించాలి. ఆస్ట్రేలియాలో టీమిండియా పరువు కాపాడాలి. థర్డ్ టీ ట్వంటీ ఐలో గెలుపు ఢంకా మోగించాలి. అవును బాస్, ఇండియా వర్సెస్ ఆసీస్ మధ్యలో ఐదు టీ ట్వంటీ ఐల సిరీస్ జరుగుతుంది. అందులో ఫస్ట్ టీ ట్వంటీ ఐలో మన వాళ్ళు బీభత్సంగా బ్యాటింగ్ చేశారు. బట్ బ్యాడ్ లక్, వర్షం వల్ల మ్యాచ్ రద్దయింది. ఇక సెకండ్ టీ ట్వంటీ ఐలో మన బ్యాటర్స్ అందరూ అంటే ఆల్మోస్ట్ అందరూ మూకుమ్మడిగా చేతులెత్తేశారు. ఫలితంగా ఆసీస్ చేతిలో ఘోర పరాభవం. ఈ మ్యాచ్లో మన టీం చాలా చాలా తప్పులే చేసింది. మరి థర్డ్ టీ ట్వంటీ అయినా గెలవాలంటే టీమిండియాలో ఈ ముగ్గురు ప్లేయర్స్ని మార్చాలి. ఎందుకంటే వీరు వరుసగా ఫ్లాప్ అవుతున్నారు. వీరిని పక్కన పెట్టి మిగతా ముగ్గురికి అవకాశం ఇస్తే థర్డ్ టీ ట్వంటీ అయినా మనం గెలిచి సిరీస్ని సమం చేసే ఛాన్స్ ఉంటుంది. అయితే ఇప్పుడు చెప్పే ఈ ముగ్గురు ప్లేయర్స్ మామూలు కాదు బాస్, గొప్ప ప్లేయర్స్. బట్ వాళ్ళ పర్ఫార్మెన్స్ ప్రస్తుతమైతే అస్సలు బాలేదు, పర్టికులర్గా ఆస్ట్రేలియాలో. మరి ఏ ముగ్గురిని టీం నుండి బయటకు పంపించే ఛాన్స్ ఉందో, వాళ్ళ స్థానంలో ఎవరెవరికి టీంలో చోటు కల్పించొచ్చో ఇప్పుడు చూద్దాం. First third T twenty I match ఎక్కడ జరుగుతుందో తెలుసుకుంటే టీంలో మార్పులు ఎందుకో కూడా అర్థమవుతుంది బాస్. యాక్చువల్గా India versus Aussies third T twenty I November సెకండ్న హోబార్ట్లో జరగనుంది. ఈ గ్రౌండ్ రికార్డులను పరిశీలిస్తే ఆ గ్రౌండ్లో ఇప్పటివరకు టీ ట్వంటీ I మ్యాచెసే జరగలేదు. టీమిండియా ఇక్కడ టీ ట్వంటీ I match ఆడలేదు. బట్ ఈ పిచ్ ఎలా ఉంటుందో టీమిండియాకి తెలుసు. ఎందుకంటే బాస్, ఇక్కడ team India one day matches ఆడింది. ఇక్కడ కూడా మరో ట్విస్ట్ ఉంది బాస్. ఆ గ్రౌండ్లో టీమిండియా జింబాబ్వే, శ్రీలంక లాంటి టీమ్స్తో ఆడింది కానీ ఆస్ట్రేలియాతో తలబడలేదు. ఇక ఈ పిచ్ పేస్కి అనుకూలించే పిచ్. సో టీంలో ఖచ్చితంగా ముగ్గురు పేసర్లు ఉండాలి. ఈ పిచ్లో పేసర్లు డామినేట్ చేస్తారు కాబట్టి టీమిండియా ప్లేయింగ్ లెవెన్లోకి ఓ ఎక్స్ట్రా పేసర్ని తీసుకునే అవకాశం ఉంది. సరే, మన ప్లేయింగ్ లెవెన్ నుండి ఏ ముగ్గురు బయటకు వెళ్ళబోతున్నారో చూద్దాం. ఈ పేర్లు విని మీరు ఖచ్చితంగా షాక్ అవుతారు బాస్. బట్ వీళ్ళే ఎందుకో కూడా చెబుతా. అందులో ఫస్ట్ నేమ్ shubman gill. ఏంటి, శుభ్మన్ గిల్ని తప్పిస్తారా? అంత సీన్ లేదు. తను టీమిండియా వైస్ కెప్టెన్, అస్సలు తప్పించరు అంటారా? అలా అనుకోకండి బాస్. మరి క్రికెట్ రాజ్యాంగంలో ఎక్కడ రాసి పెట్టలేదు టీం వైస్ కెప్టెన్ని డ్రాప్ చేయొద్దని. వైస్ కెప్టెన్ ఏంటి, అవసరమైతే కెప్టెన్ని కూడా డ్రాప్ చేస్తారు. అలా కొన్ని సందర్భాల్లో జరిగాయి కూడా. బట్ మనకి ఇంజురీ వల్ల అని కలరింగ్ ఇస్తారు అంతే. అంటే పర్ఫార్మెన్స్ బాగాలేదని డ్రాప్ చేశామంటే కెప్టెన్ ఇమేజ్ డ్యామేజ్ అవుతుంది కదా, అందుకు. సో పర్ఫార్మెన్స్ బాగాలేకపోతే వైస్ కెప్టెన్ అయినా సరే పక్కన పెట్టాల్సిందే. గిల్ ఫస్ట్ టీ ట్వంటీ ఐలో పరుగులు సాధిస్తున్న టైంలోనే వర్షం పడి మ్యాచ్ నిలిచిపోయింది. ఇక సెకండ్ టీ ట్వంటీ ఐలో తన బ్యాట్ మూగబోయింది. ఇంతకుముందు ఆస్ట్రేలియాతోనే ఆడిన ఓడిఐలో కూడా గిల్ ఫ్లాప్ అయ్యాడు. కాబట్టి గిల్కి ఒక మ్యాచ్ రెస్ట్ ఇచ్చి మరో ప్లేయర్కి చోటిచ్చి ఓ ఎక్స్పెరిమెంట్ చేసి చూడాలి.
ఏమంటారు బాస్? ఇక సెకండ్ నేమ్ shivam dube. తను సెకండ్ టీ ట్వంటీ ఏలో తేలిపోయాడు. అఫ్ కోర్స్ తను ఆడింది ఒకే ఒక్క మ్యాచ్ అనుకోండి, బట్ టీమ్ కాంబినేషన్ సెట్ చేయాలి అనుకుంటే దూబేని థర్డ్ టీ ట్వంటీ ఏలో తప్పించాల్సి ఉంటుంది. ఇక థర్డ్ నేమ్ kuldeep yadav. తను సెకండ్ టీ ట్వంటీ ఏలో వికెట్స్ తీసినా ధారాళంగా పరుగులు సమర్పించుకున్నాడు. పైగా ఇంతకు ముందు చెప్పినట్లు హోబార్ట్ పిచ్ పేస్కి అనుకూలించే పిచ్ కాబట్టి తనని థర్డ్ టీ ట్వంటీ ఐకి దూరం చేయాలి. మరి వీళ్ళ స్థానంలో ఏ ముగ్గురికి టీంలో చోటు ఇవ్వాలి అంటే శుభ్మన్ గిల్ని పక్కన పెట్టేస్తే తన స్థానంలో rinku singh కి చోటివ్వాలి. అప్పుడు మన టీమిండియా ఇన్నింగ్స్ని అభిషేక్, సంజులు ఓపెన్ చేస్తారు. అప్పుడు బ్యాటింగ్లో కూడా డెప్త్ చాలా ఉంటుంది. ఇక సెకండ్ రిప్లేస్మెంట్ shivam dube స్థానంలో అర్షదీప్ సింగ్కి చోటివ్వాలి. ఎందుకంటే పిచ్ పేసర్లకి అనుకూలిస్తుంది కాబట్టి టీంలో ముగ్గురు పేసర్లుంటే విన్నింగ్ ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి కాబట్టి. ఇక థర్డ్ రిప్లేస్మెంట్ కుల్దీప్ స్థానంలో వాషింగ్టన్ సుందర్ ఎంట్రీ. ఎలాగూ కుల్దీప్ సెకండ్ టీ ట్వంటీ ఏలో భారీగా పరుగులిచ్చాడు. తన స్థానంలో సుందర్కి టీంలో స్థానం కల్పిస్తే అప్పుడు బౌలింగ్తో పాటు బ్యాటింగ్ ఆర్డర్ కూడా బలపడుతుంది. ఇలా ఇలా ఈ మూడు మార్పులు చేస్తే మన టీం ఆసీస్ని చిత్తు చేయగలదనిపిస్తుంది. మరి ఈ విషయంలో మీ ఒపీనియన్ ఏంటి బాస్? టీమ్ కాంబినేషన్స్ ఎలా ఉంటే థర్డ్ టీ ట్వంటీ ఏలో మనం ఆసీస్ని చిత్తు చేయగలమో కామెంట్ చేయండి బాస్. అలాగే ఈ లేటెస్ట్ అప్డేట్కి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోవచ్చుగా బాస్. ఇక ఈ వీడియో చూసినందుకైతే మీ అందరికీ మీ అందరికీ దిల్సే thank you thank you boss.